అందరికీ నమస్కారం అండి. వాలంటీర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసినట్లయితే వాలంటీర్ల ఆశల సిగిరింపు, వరద ప్రభావిత ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందితో కలిసి విధులు. వాలంటీర్ల ఆశలు సిగురించాయి. ఉద్యోగ భద్రతపై డోయామానంలో ఉన్న వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. తక్షణమే విధుల్లో చేరాలని ఆదేశాలు జారీ చేసింది. వరద సహాయక ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందితో కలిసి పాలు పంచుకోవాలని కోరింది. కూటమి ప్రభుత్వం వచ్చాక వాలంటీరీ వ్యవస్థ మనుగడ ప్రశ్నార్థకమైంది. ఇక మూడు నెలలుగా జీతాలు కూడా ఇవ్వకపోవడంతో వారి ఉద్యోగ భద్రతపై ఆందోళన నెలకొంది. పెన్షన్ల పంపిణీ కూడా వారిని దూరం పెట్టడంతో ఉద్యోగంపై వారిలో నమ్మకం సన్నగిల్లింది. కేవలం సచివాలయానికి వచ్చి సంతకాలు పెట్టి ఖాళీగా కూర్చోవాల్సి వస్తుందని వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పలుమార్లు అధికారులు, మంత్రులు, ప్రజాప్రతినిధులకు తమ ఉద్యోగ భద్రత కల్పించాలని వినతి పత్రాలు కూడా అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిన తరుణంలో ప్రభుత్వం తాజా నిర్ణయంలో వారిలో ఆశలను చిగురింపజేసింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో వాలంటీర్లంతా విధులకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక మంగళవారం సచివాలయ ఉద్యోగులతో కలిసి వారితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించింది. బుధవారం సచివాలయంలోనే వారితో ప్రత్యక్షంగా సమావేశాలు పెట్టి వారు చేయాల్సిన పనులపై అధికారులు దిశానిర్దేశం చేశారు. గ్రామ వార్డు సచివాలయ సెక్రటరీలకు వారిని అనుసంధానం చేస్తూ వరద ప్రభావిత ప్రాంతాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లంతా ఉత్సాహంగా విధులకు హాజరయ్యి సచివాలయ సిబ్బందికి సహాయ సహకారాలు అందజేశారు. ఇక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ల వద్ద ఉన్న స్మార్ట్ ఫోన్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే తాజాగా తిరిగి వారిని విధుల్లోకి తీసుకోవడంతో ఫోన్లను తిరిగి అందజేశారు. అయితే సిమ్స్ కూడా త్వరలోనే ఇస్తామని అధికారులు చెప్పారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల క్రితం అందజేసిన ఫోన్లు కావడంతో ఇవి చాలా వరకు మరమ్మతులకు గురయ్యాయి. అవి సక్రమంగా పనిచేయటం లేదని వాలంటీర్లు వాపోతున్నారు. ఇక వీటి స్థానంలో కొత్తవి అందజేయాలని కోరుతున్నారు. ఇక ప్రభుత్వానికి సహకరిస్తామంటున్నారు వాలంటీర్లు. వరద బాధితుల సేవా కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లంతా భాగస్వాములు కావటానికి సిద్ధంగా ఉన్నారని వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మమ్ముల జగదీష్ తెలిపారు. ప్రభుత్వం వాలంటీర్ల విధుల కొనసాగింపుపై స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని కోరారు. రాజీనామా చేసిన వారిని కూడా విధుల్లోకి తీసుకోవాలన్నారు. ఇక విజయవాడ వరద బాధితుల కోసం గాను విజయవాడ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు విజయవాడ జిల్లా వాలంటీర్లు విధులకు హాజరయ్యారు. ఇక దీనికి తోడుగాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్స్ రెండు లక్షల అరవై వేల మంది అందరూ కూడా సహాయక సహకారాలు చేయటం కోసం సిద్ధంగా ఉన్నారు. దీనికి గాను రేపు విజయవాడలో వాలంటీర్లు అందరూ హాజరవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యాచరణను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లందరూ సంక్షిప్తంగా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించడంలో ప్రముఖ పాత్ర వహిస్తారని కోరుకుంటూ ప్రభుత్వానికి సహకరిస్తారని కోరుకుంటున్నామని వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులైతే చెప్తున్నారు.